పుట్టపర్తి పట్టణ సమీపంలో ఉన్న సంస్కృతి ఇంజనీరింగ్ కళాశాల వద్ద ప్రగతిశీల విద్యార్థి సంఘం, ఐక్య విద్యార్థి సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. మరణించిన ప్రేమసాయి కుటుంబానికి న్యాయం చేయాలి అని నిరసన తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ రత్నాకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ప్రగతిశీల విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షులు మంజులా నరేంద్ర మాట్లాడుతూ మృతుడు ప్రేమ్ సాయి కుటుంబీకులకు ఎక్స్గ్రేషియా ప్రకటించి సమగ్ర విచారణ జరిపి కాలేజ్ యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. కళాశాల పోలీస్ టీంలకు ఏర్పాటు చేసిన డ్రగ్స్, ర్యాగింగ్ వంటి అసాంఘిక కార్యకలాపాలపై పర్యవేక్షణ చేపట్టాలన్నారు. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ కనీస మౌలిక సదుపాయాలు కల్పించని కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్పీ రాష్ట్ర కన్వీనర్ నరసింహ, ఏఐఎస్ఓ రాష్ట్ర కన్వీనర్ నిరంజన్, ఎన్ఎస్యుఐ గణేష్, ఏపీఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి శివ తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. చేయాలి సంస్కృతి కళాశాలను వెంటనే సీజ్ చేయాలి. సంస్కృతి కళాశాలను వెంటనే We want justice. విద్యార్థి సంఘాల ఐక్యత. న్యాయం చేయాలి. విద్యా మృతి చెందిన విద్యార్థులకు వెంటనే
ఇదే పుట్టపర్తి హెడ్ క్వార్టర్లోని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాము. కలెక్టర్ ఆఫీస్ నుంచి పెడతాము. వీలైతే అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడైతే ఏవైతే హెడ్ క్వార్టర్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఈ.
పుట్టపర్తి పట్టణంలోని సాంస్కృతిక ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి ప్రేమ్ సాయి అనే విద్యార్థి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఘర్షణలో ఒక విద్యార్థికి తీవ్ర గాయమై మృతి చెందడం జరిగింది. ఆ యొక్క విద్యార్థి మృతిపైన సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఇదే కళాశాలలో విద్యార్థులు వాదలాడుకున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కనీసం విద్యార్థుల తల్లిదండ్రులకు ఇంటిమేషన్ కూడా చేయలేదు. దీనిపైన ఈ యొక్క విద్యార్థి ప్రేమ్ సాయి విద్యార్థి మృతికి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళపైన ఖచ్చితంగా కేసు నమోదు చేయాలని చెప్పేసి ఇవాళ పిఎస్యు అదేవిధంగా ఐక్య విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రధానంగా చూసుకుంటే ఈ సంస్కృతి కళాశాలలో లోపల మాదక ద్రవ్యాలు వాడుతున్నారని చెప్పేసి బయట ప్రచారం జరుగుతూ ఉంది. దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క కళాశాల యాజమాన్యం పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి ఇవాళ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందాకనే మన ఎస్పీ మేడం గారు కూడా కలవడం జరిగింది. మే మేడం గారు కూడా ఈ యొక్క సమస్యలన్నీ కూడా వివరించాము. మేడం కూడా కొద్ది రోజులు టైం ఇవ్వండి, వాళ్ళపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకు యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మేడం తెలియజేయడం జరిగింది. తర్వాత కళాశాల గుర్తింపు రద్దు చేయాలి, లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.